వా 6.
రాత్రంతా నిద్రపట్టలేదు.
ఏ
I love you చెప్పమన్నందుకే విడిపోతారా?
I love you చెప్పేస్తే చాలు, లైఫ్ లాంగ్ బతికేద్దాం చూస్తున్నాను.
I love you అంటే అదే కదా అర్థం.
లైఫ్కి కావాల్సినంత లవ్ని I love you అనే 3 పదాల్లో పెట్టలేము. అందుకే I love you అనే పదాల మీదే నాకు నమ్మకం లేదు.
వీడెక్కడ దొరికాడే జాను?
ఏయ్, ఏంటి తొక్కలో గేమ్?
తొక్కలో.
Thank you guys. Hey John, ఏంటి ఆలోచిస్తున్నావు? నేను ఇంతే. ప్రేమించుకుందామా?
అయ్యో అయ్యో అయ్యో, వీడికి అనవసరంగా I love you చెప్పి ఇరుక్కున్నాను.
రేయ్, నీకు నువ్వే విలన్ రా. నీ నిజాల వల్ల అమ్మాయి పారిపోవడమే తప్ప ఎలా ప్రేమిస్తుందిరా?
మామా, అమ్మాయిలు లవ్ చేయాలంటే 4 అబద్ధాలు, 3 ఎస్ఎంఎస్లు, 2 కుళ్ళు జోకులు, ఒక ఫ్లవర్, అంతేరా.
రే, పొద్దు పొద్దున్న మందేంట్రా?
హ్యాంగ్ ఓవర్ పెగ్ మామా.
నీ అబ్బరే.
చూసా, వీడికే కోపం వచ్చింది, గర్ల్ ఫ్రెండ్ చూస్తే దాని కోపం రాదా ఏంటి? అలాగే నిజం చెప్పలేం కదా, అందుకే ఈ నిజంలో ఈ అబద్ధం కలిపి అందంగా తాగితే తాగినా మనకు హ్యాపీ, చూసినా తనకు హ్యాపీ.
రే, నీళ్ళనే అబద్ధాలు ఆడలేను.
అంటే నాది లవ్ కాదంటావా?
హాయ్ మాయా, నీ వాడు నేను తలుచుకుని మందు తాగుతున్నాడు చూడు.
అవును, మందు తాగుతున్నా, దీనిలో కలుపుకొని తాగుతున్నా. నువ్వు టెస్ట్ చేసి చూడు చూడు.
హే చే ఊరుకో, నీ గురించి నాకు తెలీదా? అయినా వాడి ఫ్రెండ్షిప్ మనమని నీకు ముందే చెప్పాను, విన్నావా?
వినాల్సిందే, నువ్వు correct.
I hate this love story.
Me too.
Puppy love స్టోరీని హేట్ చేయటం లైఫ్ లో ఫస్ట్ టైం. అయినా నువ్వెందుకమ్మా అంత టెన్షన్ పడుతున్నావు?
వాడు చాలా తేడాగాడు పప్పి.
నీకు ఆ క్లారిటీ ఉన్నప్పుడు ప్రాబ్లమే లేదమ్మా.
ఎలా పప్పి?
నువ్వు అంత హేటెడ్ గా దూసుకెళ్తున్నప్పుడు వాడు ఎలాగూ నిన్ను పడేయలేడు, నువ్వు ఎలాగూ పడిపోవు. వాడు ఎలాగూ నీకు I love you చెప్పడు, పాప నువ్వు I love you చెప్పలేవు.
వాడు చాలా డేంజరస్ పప్పి. ఎందుకైనా మంచిదే, నేను ఇంట్లోనే ఉండిపోతాను please.
Yes, your plan is perfectly right, you are absolutely right. నీకు ఇల్లు కూడా సేఫ్టీ కాదమ్మా, నువ్వు అయిపోయావంతే. నేను చెప్తున్నాను కదా, నా మాట నమ్మమ్మా.
హలో, ఎవరు కావాలి?
యా హాయ్, జాను ఉందా?
Janu.
She's my girlfriend. Hello
అదేంటమ్మా వాడు అలా అంటాడు?
వాడంతే పప్పి, నోరు తెరిస్తే నిజాలే.
boss, excuse me. John, are you there? Hello, ఎవరైనా ఉన్నారా? ఆంటీ.
ఆంటీయా?
Uncle,
వాడు అందరినీ పిలిచి పంచాయత్ పెట్టేలా ఉన్నాడు. ఏదో ఒకటి చేయి.
ఏం చేయమంటావమ్మా?
ఎన్ని లవ్ స్టోరీస్ చూసుంటావు, సిచ్యువేషన్ హ్యాండిల్ చేయి.
సిచ్యువేషన్ ఓకే అమ్మా, క్యారెక్టర్ కొత్తది కదా.
Please Pavi, please.
is anybody here?
Puppy is here.
Hi puppy.
Hi. హాయిగా ఎవరు లేరు ఇక్కడ. ఎందుకు వచ్చావు చెప్పు.
జానుని కలవడానికి.
జానును కలవటానికి వచ్చావా, జాను ప్రాణం కోసం వచ్చావా?
లవ్ బాయ్ పప్పి అని ఇలా మాట్లాడేది?
Yes, I heard so many love stories, but నీ లవ్ స్టోరీ నాకు నచ్చలేదు. లవ్ స్టోరీ అంటే ఎలా ఉండాలి తెలుసా? Come on, I will show.
ఎక్కడికి?
See this photo.
Wow, oh,
55 years love story, 25 years love story, 18 years love story. Love story అంటే ఇలా ఉండాలయా?
లవ్ స్టోరీస్ Stories okay, కానీ లవ్ ఉందా?
Yes. What are you talking? కళ్ళు పోతాయిరా. ఈ ఫ్యామిలీ యొక్క ప్రేమ మహావృక్షం, దీన్ని కూకటి వేళతో పీకేయాలని చూస్తున్నావా? నువ్వు మహా పాపాత్ముడివిరా.
What పపే?
ఏ ఎవడరా?
Hi uncle, hi aunty,
Hello బాబు.
మీరు
I'm Ram.
Ram?
నేను జానుకి బాయ్.
ఆ జానుకి?
Hey John.
hey,
Friend, friend, just friend.
ఓ,
అదే డాడీ, మీ వెడ్డింగ్ యానివర్సరీ కూడా వచ్చాడు.
యాక్చువల్లీ ఆ రోజు మీ లవ్ స్టోరీ సగమే చెప్పారు, మిగతాది పప్పి కంటిన్యూ చేస్తున్నాడు.
ఇంటికి గెస్ట్ రాగానే ఏంలాగే హిస్టరీ మొదలు పెట్టావా?
లేదు మేడం, చూపిస్తున్నాను.
ఆంటీ, మీ స్మైల్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇక్కడ.
ఆ స్మైల్తోనే కదా నన్ను పడేసింది.
Oh,
ఇప్పటికీ అదే చెప్తారా?
హే, ఉన్నదే కదా చెప్తున్నాను. ఆ స్టోరీ గురించి ఎన్నిసార్లు చెప్పుకున్నా భలే ఉంటుందిరా.
మీదొకటే స్టోరీ, ఇక్కడ 10 స్టోరీస్.
ఏంటి?
అదేం లేదు డాడీ, రామ్కిదో అర్జెంట్ పని ఉంది, అదే పప్పి గుర్తు చేస్తున్నాడు కదా పప్పి.
అదే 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 గుర్తు చేస్తున్నాడు.
ఓకే ఓకే ఓకే, వెళ్ళండి వెళ్ళండి.
అదే గుర్తు చేస్తున్నాడు, గుర్తు చేస్తున్నాడు.
రామ్, వీలు చూసుకుని ఇంకోసారి ఇంటికి రా.
yes uncle, sure uncle, sure.
వస్తాడులే.
మళ్ళీ రమ్మంటున్నారు.
ఏంటి అసలు విషయం?
Good morning. ఇది చెప్పడానికి ఫోన్ చేశాను, ఎత్తకపోతే వచ్చేసాను.
Good morning.
Good morning.
బయట మాట్లాడుకుందామా?
ఓకే, ఎక్కడ?
క్లాక్ తవా?
What time?
10 o'clock.
See you 10. Bye puppy.
నువ్వేంటి తల్లి బయటకు టైం చెప్పి మరీ పంపిస్తున్నావు? I hate this love story. No no no.
ఏంటి సార్ ఇంత లేటు? 2 గంటల నుంచి వెయిట్ చేస్తున్నాను సార్. కలవాల్సింది మీ లవర్ని కదా, కాస్త ఎర్లీగా వస్తారేమోనని.
ఏంటి అన్నా సార్?
చూపిస్తాను సార్, రండి సార్ ప్లీజ్.
హే నా Janu.
Sir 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 sir, నా లవర్ సార్.
What?
12 ఏళ్ళుగా ప్రేమిస్తున్నాను. ఆమె ఫస్ట్ క్లాస్లో చెక్కుకున్న పెన్సిల్, డాక్టర్ చేసిన సిరెంజ్, కాఫీ కప్, gold, అదే చేతి గోల్డ్ సార్.
ఓ చాలయ్యా. ఈ మ్యాటర్ అమ్మాయికి తెలుసా?
తెలీదు సార్.
ఏ
ఒకవేళ చెప్పి ఆ అమ్మాయి నువ్వంటే ఇంక చెప్పుకోవడానికి ఏం మిగలదు.
ఇప్పుడు నేనేం చేయాలి?
సపోర్ట్ చేయాలి సార్, సీనియర్ని కదా.
ఈ మ్యాటర్ వెళ్ళి అమ్మాయికి చెప్పాలి అంతేగా?
No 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 no, మీరు తప్పుకోవాలి సార్.
సత్య
ఏయ్ సార్, నా మనసు తొక్కారు సార్.
కాలు తొక్కాడా? మనసు తొక్కాడా? Is it possible?
మరి ఇందులో ఎందుకు వేశారు సార్?
డస్ట్బినే కదయ్యా.
డస్ట్బిన్ కాదు సార్, ఇవి నా జ్ఞాపకాలు సార్.
జ్ఞాపకాల? సారెవరు?
జాను లవర్ అంటరా, 12 సంవత్సరాల నుంచి ప్రేమిస్తున్నాడు, సీనియర్ కదా, నన్ను తప్పుకోమంటున్నాడు.
12 సంవత్సరాల మిస్టర్ 12 years పుష్కరాలా?
ఎస్.
లవ్లో నువ్వు సీనియర్ సిటిజన్ అయ్యా. మావాడితో నీకు పోలికేంటయ్యా? మావాడి లవ్ మహా అయితే రోజులో లేకపోతే నెలలో మ్యాక్స్. కానీ నీలా ఇయర్స్ అంటే ఇంపాసిబుల్ అయ్యా.
నిజమా?
బిలీవ్ మీ, మావాడి కోపిక చాలా తక్కువ.
అయితే అనవసరంగా నేనే కంగారు పడ్డాను. మీరు నా కాంపిటీషనే కాదు సార్, అసలు నా దగ్గరికి కూడా రాలేరు. Thank you.
ఆ బాక్స్ జాగ్రత్త అమ్మా.
నీ
ఫ్యాక్టే కదరా, మంచి కలెక్షన్ కింగ్ రాడు.
టైం 10 దాటింది, ఇంకా రాలేదు.
ఓ గాడ్, రే 8 o'clock మా ఆయన వస్తానని రా. ఏ హాయ్ my darling, అదే ఇక్కడ గేదె యాక్సిడెంట్ చనిపోతేను కొంచెం లేట్ అయింది, వచ్చేస్తున్నాను, జస్ట్ 5 minutes.
రే
Okay హే రా. జాను, నువ్వు ఎక్కడున్నావు?
సిడ్నీలో గేదె, నీ అబద్ధాలతో ఆస్ట్రేలియన్ అనకాపల్లా మార్చెట్టున్నావు.
Give me 5 minutes, I'll be there.
రే సత్య ఆగరా.
తప్పదా అమ్మా?
తప్పట్లేదు పప్పి.
వీడెక్కడ దొరికాడమ్మా? బయటికి లాగి మరీ ప్రేమిస్తున్నాడు. I hate this love story, no, this is too much. ఇలాగే వెళ్తావమ్మా?
ఎంతకంటే రెడీ అయ్యి వెళ్తారా?
ఓకే.
హలో,
రమ్మని చెప్పి నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయావు?
వస్తానని చెప్పి నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయావు?
వచ్చాగా.
టైం ఎంత? కనీసం టైంకి రాలేవా? ఫోన్ చేశాను, ఎత్తావా? మెసేజ్ పెట్టాను, అదైనా చూసావా? కనీసం ఫోన్ చేసి చెప్పాలని లేదా? వీడే కదా వెయిట్ చేస్తారులే అనుకున్నావా? మరి టైంకి ఎందుకు రాలేదు? నాకు ఒక్క రీజన్ చెప్పు.
ఇప్పుడు నేనేం చేయాలి?
మా ఇంటికి వచ్చే.
మీ ఇంటికా?
కంగారు పడుకు, మా ఇంట్లో మా అక్క బావ కూడా ఉంటారు. నీ ఫ్యామిలీ గురించి నేను తెలుసుకున్నాను, మరి మా ఫ్యామిలీ గురించి నువ్వు తెలుసుకోవా?
తెలుసుకుని ఏం చేస్తాను రా? కాపురం చేస్తానా?
మళ్ళీ మనసులో మాట్లాడుకుంటున్నావా?
లేదు లేదు, వస్తాను.
వస్తా మరి.
You always have time for your office. You hardly care for me.
ఎన్నింటికి?
11 o'clock. వాళ్ళక్క బావకి ఇదంతా కంప్లైంట్ చేస్తే వీడి తిక్క కుదురుతుంది.
Hi John, Come come.
hi.
అప్పో టైంకి వచ్చావే.
మీ అక్క బావ ఎక్కడా?
బయటికి వెళ్ళారు. ఇట్రా. నువ్వు వచ్చింది నా కోసమా వాళ్ళ కోసమా?
నీకోసమే.
మరి అవుతారు ఏంటి
ఏ
అంటే నా కోసం వస్తే ఇలాగే వస్తావా?
ఏమైంది?
One second. Feel at home. Nice. ఏంటి కదలకు కదలకు, Wait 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 wait.
ఏంటిది?
Good, బాగుంది. బాయ్ ఫ్రెండ్ దగ్గరికి వచ్చేటప్పుడు కలర్ఫుల్గా రావాలని తెలీదా?
నేను ఒక క్వశ్చన్ అడగొచ్చా? నువ్వు మాక్సిమం ఒక అమ్మాయిని ఎంతకాలం లవ్ చేసావు?
387 days,
మరి మినిమం?
1 day. ఎందుకు అడుగుతున్నావు ఇవన్నీ?
నన్ను ఎప్పుడు వదిలేస్తావు అని.
ఓసిన పిచ్చి జాను, నిన్ను ఎలా ప్రేమించాలని నేను ఆలోచిస్తుంటే నువ్వు ఎలా విడిపోవాలని ఆలోచిస్తావేంటి? ముందు ప్రేమించు, కారణాలు లేకుండా మనం విడిపోం. ఓకే, ఇలా రెడీ అవ్వచ్చు కదా,
ఆ ఫ్లవర్స్ సెలెక్ట్ చేసి మర్చిపోయామండి.
No problem, next time తీసుకుందాం.
ఇంత క్యూట్కున్నావు. సో హాయ్ అక్క, మా అక్క బావ.
ఏం జరగలేదండి, ఏం జరగలేదు.
ఏ అక్క, my girl friend.
ఎప్పటి నుంచి ఎప్పటి వరకు
ఊరుకో.
ఒక మంచి కాఫీ.
ఇస్తా.
Thank you
hi.
నాకే ఎందుకు ఇలా జరుగుతుంది?
Coffee.
thank you thank you. తీసుకో. తాగు. ఇప్పుడేం నిజం చెప్తాడేమో చూద్దాం.
ఏంటని?
మా వాడికి కాఫీ ఉంటే సిగరెట్ ఉండాలి.
కాఫీ
నాకొద్దు.
ఎందుకనో
వద్దన్నాను కదా, తీసుకెళ్ళు. వెయిటింగ్ ఎందుకో?
వెయిటింగా? భయపడి కాఫీ మానేయటం కాదు, ఏది మానాలో అది మానేయండి.
ఏం మానేయాలి
మీకు తెలీదా? మీకు తెలీదా?
అంటే ఇప్పుడు నేను సిగరెట్ కోసం కాఫీ మానేశానంటున్నావా?
బయట పడకపోయినా లోపలే ఉందో నాకు తెలుసు.
ఏం తెలుసు నీకు? ఏమీ తెలీదు. నాన్ సెన్స్.
నాన్సెన్సా?
అవును మరి నువ్వే మాటకు మాట మాట్లాడుతున్నావు.
నాది నాన్సెన్సా? ఎక్కువ మాట్లాడుతున్నారు మీరు.
అయ్యో గొడవ పడుతున్నారు,
నేనా?
Hold your tongue.
Hold your tongue.
వెళ్ళి ఆపు.
నువ్వు చెప్పినవన్నీ నేను వినాలా?
Yes, వినాలంతే.
చెప్తా.
Shut up.
You shut up.
నేను
అవును.
సిడ్నీలో బెస్ట్ లాయర్ సీతారాములకి కూడా విడాకులు పెంచగలడు. మీరిద్దరు ఆయన కలిసి విడాకులు తీసుకుంటే బెటర్. బావ మంచిగా కోరుకుంటాడు బామర్ది.
అవునరా, అక్కను వదిలేమని బావకి చెప్పేవాడు అసలు తమ్ముడే కాదు. విడాకులట విడాకులు. ఛే, లాయర్ కార్డు ఇస్తున్నాడు, లాయర్ కార్డు. వీడు వీడు వెధవ సలహాలు.
అదేంటి మీ అక్కని డివోర్స్ తీసుకోమంటున్నావు?
ఏ నీకు నచ్చలేదా? ఇలాంటి వాళ్ళు ఇంకా ఎందుకు కలుసున్నారు తెలుసా? ఎలా విడిపోలో తెలియక. ఈ విషయంలో నువ్వు చాలా లక్కీ. కరెక్ట్ టైంలో విడిపోయాడు నీకు దొరికాడు.
లక్ కదరా అది, బ్యాడ్ లక్.